Welcome to my channel friends. ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. ఘోర బస్సు ప్రమాదం, నలభై మంది ప్రాణాలు గాల్లో. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రయాణికులతో వెళ్తున్న బస్సు అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లడంతో ఇద్దరు మృతి చెందారు. ఈ ఘటన జమ్మూ కాశ్మీర్లోని పుంచ్ జిల్లాలోని చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఒక ప్రైవేటు బస్సు ఈ రోజు ఉదయం గను మెందర్ నుండి వెళ్తుండగా అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఈ విషాద సంఘటనలో ఇద్దరు ప్రయాణికులకు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే మరణించగా మరో నలభై మంది ప్రయాణికులు గాయపడ్డారు. ఈ సమాచారం అందిన వెంటనే పోలీసులు, సైన్యం, స్థానిక బృందం సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు ప్రారంభించింది. ఈ సంఘటనపై స్థానిక బిఎంఓ మెందర్ డాక్టర్ డాక్టర్ అషాఫ్ అహ్మద్ స్పందిస్తూ గాయపడిన వారిలో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉందని, వారు అధునాతన చికిత్స కోసం జీఎంసీ రాజౌరికి తరలించామని ఆయన తెలిపారు. కాగా ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.